ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు అయితే కనుక ఇచ్చింది. అసలు దేనిపై ఈ తీర్పు అనేది అయితే కనుక వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ పట్టణంలో అనేక సంవత్సరాలుగా పటాకులపై నిషేధం కొనసాగుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా దీపావళి వచ్చేటప్పటికి ఈ అంశంపై తెరపైకి వస్తూ ఉంటుంది. ఉత్తప్పుడు ఫస్ట్ న్యూ ఇయర్ ఒకటికి కానీ, అంటే జనవరి 1 న్యూ ఇయర్కి కానీ మిగతా వేడుకలప్పుడు పెద్దగా పైకి రాకపోయినా దీపావళి టైంలో మటు ఖచ్చితంగా ఇష్యూ పైకి అయితే వస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం దేశంలోని అన్ని నగరాలు పటాకులు పేల్చుకొని సంబరాలు చేసుకుని ఉంటే వాయు కాలుష్యం కారణంగా ఢిల్లీ ప్రాంతాలు మాత్రం ఆ సంబరాలకు దూరంగా ఉంటున్నారు. కాగా ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రజలకు శుభవార్తనిచ్చింది. దీపావళి పండుగను సురక్షితంగా పర్యావరణ హానిని తగ్గిస్తూ జరుపుకునేందుకు సుప్రీంకోర్టు ఢిల్లీ NCR ప్రాంతంలో ఆకుపచ్చ బాణసంచా కాల్చడానికి మోడరేట్ అనుమతి అయితే ఇచ్చింది. అంటే గ్రీన్ గో గ్రీన్ దీపావళి అని చెప్తూ ఉంటారు కదా, పెద్దగా పొగ అది తక్కువగా ఉండి గ్రీన్ దీపావళికి అయితే కనుక కోర్టు నిర్ణయం ప్రకారం అక్టోబర్ 18 నుంచి అక్టోబర్ 21 వరకు కూడా ఎకో ఫ్రెండ్లీ బాణసంచా కాల్చుకోవడానికి వీలుగా ఏర్పాట్లు చేయబడ్డాయి. దీపావళి రోజున కూడా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, అలాగే రాత్రి 8 నుంచి 10 గంటల వరకు కూడా బాణసంచా కోర్టు అనుమతించింది. సుప్రీంకోర్టు ప్రజలను పర్యావరణంతో రాజీ పడకుండా మితంగా సమతుల్య విధానంలో బాణసంచా ఉపయోగించుకోమని సూచించింది. ఇందుకు ఎకో ఫ్రెండ్లీగా తయారు చేయబడినటువంటి QR కోడ్లతో గుర్తింపబడిన ఉత్పత్తులు మాత్రమే విక్రయించేలాగా, అంటే మీరు కొనుక్కుందారని అక్కడ అమ్మరు, only green Deepavali go green eco friendly ఉత్పత్తులు మాత్రం అమ్ముతారు పటాకాలు అవి కూడా. పోలీసు బృందాల ద్వారా ప్రత్యేక పర్యవేక్షణ కూడా ఏర్పాటు చేయాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు నిబంధనల ప్రకారం బయట నుంచి బాణసంచా తీసుకురావడం ఖచ్చితంగా నిషేధించబడిందని చెప్తున్నారు. అంటే వేరే ఊర్ల నుంచి ఎక్కడి నుంచి అయినా తెచ్చుకొని కాల్చుకున్నారంటే కుదరదు. ఇక అలాగే నకిలీ ఉత్పత్తులు ఎక్కడైనా దొరికిన సందర్భంలో లైసెన్స్ సస్పెండ్ చేయడానికి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయబడ్డాయి. ఈ నిర్ణయం ద్వారా ఢిల్లీ NCR ప్రాంతంలోని కుటుంబాలు, చిన్నపిల్లలు సురక్షితంగా శాంతియుతంగా దీపావళి పండుగను ఆస్వాదించగలరని అధికారులు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే కోర్టు నిర్ణయంపై ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కూడా హర్షం వ్యక్తం చేశారు.